పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు నరసరావుపేట పల్నాడు బస్టాండ్ నందు ఆకస్మిక వాహన తనిఖీ నిర్వహించిన నరసరావుపేట ట్రాఫిక్ సిఐ సిహెచ్ లోకనాథ్. ప్రస్తుతం నరసరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్ నందు వాహన చోరులను అదుపులోకి తీసుకుని రిమాండ్ కు పంపిన నేపథ్యంలో నరసరావుపేట పట్టణం నందు ఆకస్మిక వాహన తనిఖీకు ఎస్పీ ఆదేశించారు. పల్నాడు జిల్లాలోకి ఎటువంటి అక్రమ మద్యం, పరిమితికి మించిన నగదు రవాణా కార్యక్రమాలు జరగకుండా, రాత్రిపూట అనవసరంగా తిరిగే జులాయి వారిని నివారించే విధంగా నిరంతరం అప్రమత్తంగా ఉంటూ క్షుణ్ణంగా వాహన తనిఖీలు నిర్వహించాలని పోలీస్ సిబ్బందికి సూచించారు ఎస్పీ.
నరసరావుపేట ప్రజలందరికీ కూడా ఆ, నరసరావుపేట ప్రజల పోలీసు వారి విజ్ఞప్తి. ఈరోజు ఇక్కడ మన పల్నాడు బస్ స్టాండ్లో నరసరావుపేట వన్ టౌను, టూ టౌను, అలాగే మీ మా ట్రాఫిక్ సిబ్బంది, అలాగే ఎస్పీ సారు సుమారుగా ఒక ముప్పై మంది సిబ్బందిని పంపించారు. మేమందరం కలిసి ఇక్కడ పల్నాడు బస్ స్టాండ్లో సర్ప్రైజ్ చెక్ అనేది రాత్రి తొమ్మిది గంటల నుంచి ఇప్పటి వరకు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే అనాథరైజ్డ్ వెహికల్స్ నడుపుతారో వాటిని అరికట్టడం కోసము, అదేవిధంగా అక్రమ మద్యం లాంటిది కావచ్చు, లేదనుకుంటే అక్రమ నగదు, పరిమితికి మించిన నగదు అలాంటి ఏమైనా ఉంటే దాన్ని నిర్మూలించడానికి ఈ చెకింగ్ అనేది ఉంది. అదేవిధంగా ఆ, నిన్నను మనకి నరసరావుపేట రూరల్ పరిధిలో ఆ, చాలా వరకు ముప్పై పైబడి వెహికల్స్ని దొంగతనం కేసుల్లో ముద్దాయిలను పట్టుకొని అవి సీజ్ చేయడం కూడా జరిగింది. అలా ఎవరైనా దొంగతనం చేసి వెహికల్ ఏదైనా పట్టు ఆ, దొంగతనం చేసి ఉంటే వాటిని కూడా పట్టుకునే నిమిత్తమే ఈరోజు ఇక్కడ మనకి ఈ యొక్క వెహికల్ చెకింగ్ అనేది చేయడం జరిగింది. ఆ, ప్రజలకు కూడా మా యొక్క మీ- విజ్ఞప్తి ఏంటంటే, చిన్నపిల్లలు చాలామంది రోడ్ల మీద.
ఈరోజు నరసరావుపేట పట్టణ పరిధిలో వన్ టౌన్ మరియు టూ టూ టౌన్ పరిధిలో, అదేవిధంగా ఈ రూరల్ పరిధిలో కూడా మన గౌరవ ఎస్పీ శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన డిఎస్పి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు దాదాపుగా అన్ని సెంటర్లలో కూడా ఈ అక్రమ మద్యం గురించి, అదేవిధంగా ఈ పా మనకు సంబంధించి గుట్కా కానీ, పాన్ పరాగ్ కానీ, ఇవి అక్రమంగా తరలిస్తున్న వాటి గురించి కానీ, లేదా గాంజా వీటన్నిటి గురించి తరలింపు గురించి, అదేవిధంగా నంబర్ ప్లేట్ లేని బళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని కనిపెట్టడం కోసం సడన్గా సర్ప్రైజ్గా దాదాపుగా ఒక ముప్పై మందితో ఈరోజు సర్ప్రైజ్ చెక్ అనేది చేయడం జరిగింది. ఈ పల్నాడు బస్టాండ్ ఏరియాలో బారిగేట్లు పెట్టుకొని ప్రతి వెహికల్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఆ వెహికల్స్లో ఏమన్నా తరలిస్తున్నారా అక్రమంగా అనే వాటి మీద, అదేవిధంగా ఈ మధ్య రూరల్లో దాదాపుగా మనం ముప్పై ఐదు ముప్పై ఆరు వెహికల్స్ దొంగ వెహికల్స్ మనం సీజ్ చేసి అరెస్ట్ చేయడం కూడా జరిగింది ముద్దాయిల్ని. ఆ విధంగా ఎక్కువగా ఈ టూ వీలర్స్ అఫెన్స్లు కూడా ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని అట్లాంటి వాటిని సర్ప్రైజ్గా చెక్ చేస్తే ఎవరన్నా బళ్ళు దొంగతనాలు చేస్తున్న వాళ్ళు ఎవరన్నా దొరుకుతారనే ఉద్దేశంతోనూ, అదేవిధంగా అక్రమంగా ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్న వాళ్ళని అరికట్టడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా దీనిలో యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, ఎవరైతే హెల్మెట్లు లేవో వాళ్ళకి మేము సెన్సిటైజ్ చేసి హెల్మెట్లు ధరించమని చెప్పేసి, అదేవిధంగా లైసెన్స్ లేకుండా, ఇన్సూరెన్స్ లేకుండా వెహికల్స్ నడుపుతున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారేమో వాళ్ళకి కూడా ఫైన్లు విధించి వాళ్ళకి కూడా దాని యొక్క ప్రాముఖ్యతను తెలియజేసి ఈరోజు ఈ స్పెషల్ డ్రైవ్ అనేది నిర్వహించడం జరిగింది. దీనిలో వన్ టౌన్, టూ టౌన్, అదేవిధంగా ట్రాఫిక్ నుంచి కూడా అందరూ పాల్గొని ఆ, ఈ సక్సెస్ చేశారు ఈ ప్రోగ్రాన్ని. ముఖ్యంగా యువత దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరు కూడా చిన్నపిల్లలు.